హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. పిల్లలకి సెకండ్ సాటర్డే అండ్ సండే రెండు రోజులు హాలిడేస్ వచ్చాయి కదా, మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఊరికైతే వెళ్ళొచ్చామన్నమాట. ఈ పిల్లల్ని చూడక చాలా రోజులైంది, తీసుకొని రండి అంటే ఇంక ఎలాగో టూ డేస్ సెలవులు కూడా వచ్చాయని వెళ్ళొచ్చాము. మీరు ఈ సెలవులు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. అలాగే ఈ లొకేషన్ ఏందో ఒకసారి కనుక్కోండి. మాకైతే ఈరోజు వాతావరణం చాలా కూల్గా ఉందన్నమాట. లైట్గా వర్షం కూడా పడింది ఉదయము. ఇప్పుడైతే ప్రస్తుతం ఇలా ఉంది. ఈ మధ్య వాతావరణం చాలా కూల్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు జలుబులు అన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. నాకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మా ఇంట్లో కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడే దోమలు అవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి గుడ్లు పెట్టుకొని. ఒకసారి ఈ పాట వినండి, చాలా ఫన్నీగా అండ్ ఇదేంటిది ఎలా అంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటట్లు ఉంది ఈ పాట, ఒకసారి వినేసేయండి.
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా. చికెన్ గున్య జబ్బు రాదు చికెన్ తింటే రాదురా. చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా. చికెన్ గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా. వైరస్ ఉన్న దోమ కుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి. డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా. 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 వైరస్ ఉన్న దోమ కుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో.
మా అమ్మ ఆశా వర్కర్ కదా, ఇలాంటి వాటి మీద అవేర్నెస్ తీసుకురావడానికి ఇది ఒక వీడియో పెట్టింది అనమాట. నాకు బాగా నచ్చి నేను షేర్ చేయించుకున్నాను. అలాగే మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. మనం వాడకుండా పక్కన పెట్టిన వాటిల్లో వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోండి. వాటిని బోర్లు ఇచ్చి పెట్టేయండి. అలాగే దోమలు కుట్టకుండా దోమతెరలు అయితే వాడండి. తగిన జాగ్రత్తలు తీసుకొని డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాల బారిన పడకుండా మనల్ని మనమైతే కాపాడుకుందాం. Okay, bye friends. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయా, ఇప్పటి నుంచి మన ఛానల్లో నెక్స్ట్ లెవెల్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. పక్కా పల్లెటూరు స్టైల్లో మా చెల్లి పెళ్లి వీడియోలు అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. వాటి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Okay, bye friends, thanks for watching. Bye bye.